నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కన్నీళ్లు పెట్టుకున్న మంత్రి కొండా సురేఖ. మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టు చేసిన ఓ బీఆర్ఎస్ కార్యకర్త. అన్నా చెల్లెల అనుబంధాన్ని కూడా తప్పుగా వక్రీకరించారని ఆవేదన వ్యక్తం చేస్తూ కంటతడి పెట్టుకున్న కొండా సురేఖ. కేసీఆర్ భార్య, కూతుర్లకు ఇది కరెక్టే అనిపిస్తుందా అంటూ ప్రశ్నించిన కొండా సురేఖ.
అడుగుతా ఉన్నాను, అమ్మ శోభమ్మ ఇది కరెక్టేనా? అదేవిధంగా కవిత గారిని అడుగుతా ఉన్నాను, కవిత గారు ఇది కరెక్టేనా? అదేవిధంగా కేటీఆర్ గారి భార్యను కూడా అడుగుతా ఉన్నాను, అమ్మ ఇది కరెక్టేనా, మీకు కరెక్టే అనిపిస్తూ ఉందా? రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అడుగుతా ఉన్నాను, ఇది కరెక్టేనా? ఒక అన్న ఒక చెల్లెకు ఒక నూలు దండ వేసి చేనేత కార్మికుల సమస్యలు చెప్పిన దాన్ని ఈ విధంగా కళ్యాణ లక్ష్మి వీళ్ళకి ఎవరిచ్చారు అని ట్వీట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్టు అనేది ప్రతి ఒక్క మహిళ కూడా ఆలోచించి, ఎవరైనా టీఆర్ఎస్ నాయకులు గ్రామాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళని బట్టలు కూడా తీసి ఉరికించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరి తెలంగాణ రాష్ట్ర మహిళలకు తెలియజేస్తూ ఉన్నాను.
మహిళలను చూడకుండా చూడండి అక్క, ఎట్లా గాయపరిచిండ్రు అసలు కనీసం.
తెలియంది కాదు, అటువంటి వాళ్ళు మరీ ఇంత హీనంగా, ఇది ఒక అన్నా చెల్లెళ్ళ బంధం అండి, ఇది ఒక అన్నా చెల్లెళ్ళ బంధం, దీన్ని దీన్ని వక్రీకరించి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. నేను జీర్ణించుకోలేకపోతా ఉన్నాను. దయచేసి దయచేసి ఈ విషయాన్ని కేసీఆర్ గారి భార్యను అడుగుతా ఉన్నాను, అమ్మ శోభమ్మ ఇది కరెక్టేనా? అదేవిధంగా కవిత